కాంతిపురం జిల్లా పాలకొండ సన్ సినీ మ్యాక్స్ థియేటర్ లో పీపుల్ స్టార్ ఆర్ నారాయణమూర్తి మూర్తి ప్రజలతో కలిసి యూనివర్సిటీ సినిమాను వీక్షించారు పాలకొండ ఎమ్మెల్యే నిమ్మక్క జయకృష్ణ తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు పల్ల కొండబాబు ఈ సినిమా ప్రదర్శనకు మీట్ చేశారు యూనివర్సిటీలో పేపర్ లీకేజ్ ఇతివృత్తంగా చిత్రాన్ని తెరకెక్కించారు ఈ సందర్భంగా ఎమ్మెల్యే జయకృష్ణ మాట్లాడుతూ విద్యార్థిని విద్యార్థులకు ఒక మంచి సందేశం ఇచ్చే విధంగా ఈ చిత్రం ఉందని ప్రతి ఒక్క విద్యార్థి సినిమాను చూసి ఇలాంటి మరిన్ని సినిమాలు ముందుకు వచ్చేలా సహకరించాలని కోరారు పల్ల కొండబాబు మాట్లాడుతూ తెర మీద ఎంతమంది హీరోలున్నా రియల్ లైఫ్ హీరో ఆర్ నారాయణ మూర్తి అని బడుగు బలహీన హరిజన గిరిజన ప్రజల అభ్యున్నతి కోసం ఆయన సినిమా మాధ్యమం ద్వారా ప్రభుత్వాలను ప్రశ్నించే మహానీయుడని కొనియాడారు విశాఖ స్టీల్ బ్రాండ్ ప్రైవేటైజేషన్ కోసం కొందరు మీడియా విలేకరులు ప్రస్తావించగా ఆంధ్రప్రదేశ్ కు స్టీల్ ప్లాంట్ ఒక సంపద అని ముప్పై ఆరు విభాగాలను ప్రైవేట్ పరం చేసే నిర్ణయాన్ని కేంద్రం వెనక్కి తీసుకోవాలని పీపుల్ స్టార్ ఆర్ నారాయణ మూర్తి కోరారు బడుగు బలహీన అరిజన గిరిజన కుటుంబాలతో సంవత్సరం వారిలో చైతన్యం కలిగిస్తూ కేసులు సినిమాలు నిజంగా వారికి ఈ సందర్భంగా నేను శ్రద్ధ ఉన్న తెలియజేస్తున్నాను అలాగే విద్యా వైద్యం అనేది ప్రైవేటీకరణ కాదు ప్రభుత్వ పరంగా ఉండాలి ప్రైవేటీకరణ వస్తూ ప్రభుత్వం చెప్తారు ఇప్పుడు చాలా మంచిది కాన్సెప్ట్ చెప్తుంది ఆయన చెప్పగానే ఆ కాలి చెప్తున్నే మేము ಅಂತ ಮಂದಿ ಸಿನಿ ಯಾಕ್ಟಿ ಹೀರೋ ನಾರಾಯಣ ತಮ್ಮ ರಿಯಲ್ ಹೀರೋ ಆಯ್ಕೆ ಆ ಭಗವಂತ ಆಯ್ತು ಅಂತ ಆಯ್ಕೆ ವಿಪ್ಲವ ಅಭಿನಂದನೆ స్టీల్ ప్లాంట్ గురించి గురించి అది నిజంగా ఇవాళ సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా మన విశాఖకు ఆంధ్రు హక్కు అనేది ఏమైతుందో మన విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ఏమైతుందో దాంట్లో ముఖ్యంగా ముప్పై ఆరు విభాగాలని ప్రైవేట్ కూడా అప్పు చెప్పడం అని చెప్తా ఉన్నాం బ్లాక్ హక్స్ నుంచి సో ఈ రకంగా స్టీల్ ప్లాంట్లో ఒక్కొక్క ముఖ్యమైన రంగాన్ని ప్రైవేట్ చేసుకుంటూ పోతూ తర్వాత మొత్తం స్టీల్ ప్లాంట్లో అది ప్రభుత్వానికి స్టెంటర్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది ఇట్స్ ఎ టు ఇండియా అది ఆంధ్రప్రదేశ్ది స్టెంటర్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియాది అన్నింటి కొన్ని ప్రజలది అనేది మొత్తం పోయి ప్రైవేట్ పరమైపోతుంది ఫిఫ్టీ పరిస్థితులు కూడా జరగకూడదు ఆ ముప్పై ఆరు విభాగాలని ఈ ప్రైవేటు వాళ్ళకి కట్టి ఆ రకంగా ప్రైవేటీకరించకూడదు ప్లాకహ తప్ప ఎంత తప్పది ఎందుకంటే ముఖ్యంగా మీరు నమ్మండి మిత్రులరా స్వతంత్ర సంగ్రామ పోరాటం అప్పుడు ఇంత పచ్చిపాపల నుంచి వరకు ముసలమావత భారత్కి జై మహాత్మాగాంధీకి జై అంటూ అమోఘమైనటువంటి చేశారు అందరూ బయటకు వచ్చారు మహిళా మూర్తితో పాటు మళ్ళీ మీరు నమ్మండి పిల్లలతో పాటు పెద్దల వరకు ముందుకు వచ్చేసిన అమోఘమైన మూమెంట్ విశాఖ ఉక్కు ఆంధ్ర హక్కు ముప్పై రెండు మంది బలిదానాలతో సిద్ధించిన ఫ్యాక్టరీ విశాఖ ఆంధ్రలో మాన్యుమెంట్ అలాంటి మాన్యుమెంట్కి అలాంటి విశాఖ స్టీల్ ప్లాంట్కి దస్తూరి కంపెనీ ఏమైతే రికమెండ్ చేసిందో బయల్ గనుల్లో అంటే ఇట్ ఈజ్ ఇన్ ఛత్తీస్గఢ్ ఆ రోజుల్లో మధ్యప్రదేశ్ ఉండేది ఛత్తీస్గఢ్ రాష్ట్రం వచ్చిన తర్వాత ఇప్పుడు బయల్డెల్లా గను ఛత్తీస్గఢ్లో ఉన్నాయి అందులో పాయింట్ ఫోర్ పాయింట్ ఫైవ్ బ్లాక్ రెండు బ్లాక్లు కూడా అంటే మూడు సరుకు ముడిరుము ఆ మురుముని ఆ పాయింట్ ఫోర్ పాయింట్ ఫైవ్ బ్లాక్ల నుంచి విశాఖ స్టీల్ ప్లాంట్ కేటాయింక్ చేయండి అప్పుడు రిపోర్ట్ చేసింది రికమెండ్ చేసింది సెంట్ర గవర్నమెంట్ ఫండి యాక్సెప్ట్ చేసింది అన్నీ చేసి వాళ్ళు ముడిసరకు ఇవ్వకుండా ప్రైవేట్ వాళ్ళ దగ్గర కొనుక్కుంటూ చేస్తూ లాస్ వేషన్ చెప్తూ అన్ని ముఖ్యమైన విభాగాలను కూడా ఇలా ప్రైవేట్ చేసుకుంటూ పోతూ ఏదో గౌరవం ఏదో అంటారు అందుకని వాళ్ళు కళ్ళని తుట్టడం కోసం ఇదిగో మేము విశాఖ స్టీల్ ప్లాంట్ని ప్రైవేట్ కను ఇంత ఇన్ని ఇన్ని లక్షల కోట్లు కాదు ఇన్ని వేల కోట్లు మేము ఫ్యాక్టరీ కేటాయిస్తాం అంటే సెంట్రల్ గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చెప్పడం ఆ చెప్పడం అనేది కూడా కరెక్ట్ కాదు వాళ్ళు కేటాయించే సొమ్ము కూడా విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ మీద ఏ అప్పులు ఉన్నాయో అప్పులని క్లియర్ చేసి మా ఫ్యాక్టరీకి ఎటువంటి అప్పులు లేవు అన్ని క్లియర్గా ఉన్నాయి ఇప్పుడు మీ చేతులు మేము పెడతాం మేము ఇప్పుడు మేము అమ్మేస్తాం అని ప్రైవేట్ వాళ్ళకి అలా అప్పు కోసం హ్యాపీగా దే ఆర్ డూయింగ్ ఆల్ దీస్ థింగ్స్ అప్పుడు ఇది కరెక్ట్ కాదు ఇమ్మీడియట్గా నేను చంద్రబాబు నాయుడు గారిని విజ్ఞప్తి చేస్తున్నాను ముఖ్యమంత్రి గారు నేను మన పవన్ కళ్యాణ్ గారు విజ్ఞప్తి చేస్తున్నా మన డిప్యూటీ సీఎం గారిని నేను మన జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నా ప్రతిపక్ష నాయకుడిని సేమ్ టైం సిపిఐ సిపిఎం ఎంఎల్ పార్టీస్ ఆల్ ప్రజా సంఘాలని అందరినీ విజ్ఞప్తి చేస్తున్నా విశాఖ హక్కు ఆంధ్ర హక్కు ఆ మాన్యుమెంట్ మనం కాపాడుకోవాలంటే ఇమ్మీడియట్గా మీరందరూ కూడా చంద్రబాబు నాయుడు గారు ఇవాళ మీరు నలభై పైన ఎంపీలు మీరు కేంద్ర ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తే ఇచ్చారు మీరు అందుకని నరేంద్ర మోడీ గారికి మీరు చెప్తే డెఫినెట్గా ఇంటాడు దయచేసి మీరు చెప్పండి ఎట్టి పరిస్థితులు కూడా స్టీల్ ప్లాంట్ని ప్రైవేటీకరించొద్దు ఈ విభాగాలు ఏమైతే ఉన్నాయో ఈ ముప్పై ఆరు విభాగాలని విభజించి ఎవరికైతే ప్రైవేటు దారే చూస్తున్నారో అది చేయొద్దు మీరు ఇమ్మీడియట్గా ప్రజలకు మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ని మేము ప్రైవేటీకరించట్లేదు ఇది గవర్నమెంట్ది ఇది విశాఖకు ఆంధ్ర హక్కుది అని చెప్పించండి సార్ మీ పుణ్యం ఉంటుంది ఇది నాకు అండి థ్యాంక్స్ అలాట్ మీడియా మిత్రుల నమస్కారం అలాగే నటులు నిర్మాత దర్శకులు అన్నీ అయినటువంటి ఆర్ నారాయణమూర్తి గారికి నా వందనాలు తెలియజేస్తున్నాను అలాగే అంత పడునటువంటి కొండబాబు గారు అప్పనాయుడు గారు అలాగే మిగతా పెద్దలందరికీ కూడా నా నమస్కారాలు తెలియజేస్తున్నాను యూనివర్సిటీ పేపర్ లీక్ అనే ఒక మంచి సినిమాని పెద్దలు ఆర్ నారాయణమూర్తి గారు చక్కని సందేశాత్మక చిత్రాన్ని ఈరోజు మన ప్రజలందరికీ కూడా అందించారు ఒక సామాజిక కోణంలో ఒక మంచి స్పృహతో తీసినటువంటి ఒక మంచి సినిమాని ఈరోజు మన ప్రజలందరికీ కూడా మరి ఆయన చిత్ర రూపంలో మరి అందించడం జరిగింది ఈ సినిమాని అందరూ కూడా పిల్లలు కానీ అలాగే చదువుకున్నటువంటి పిల్లలు కానీ నిరుద్యోగ యువత కానీ అలాగే తల్లిదండ్రులు కానీ అలాగే విద్యార్థులు విద్యార్థినులు అందరూ కూడా అన్ని వర్గాల వారు కూడా ఈ సినిమాని విజయవంతం చేయమని మనస్ఫూర్తిగా మీ అందరికీ ఈ పత్రికా ముఖంగా కోరుతా ఉన్నా ఒక మంచి సందేశాత్మక చిత్రం ఇది అంటే ఆ చిత్రం ఉన్నటువంటి సన్నివేశాలన్నీ కూడా చాలా అద్భుతంగా ఎక్కడ కూడా ఈ రెండు గంటల్లో కూడా ఎక్కడ కూడా విసి కనిపించకుండా సినిమా ఆద్యంతం కూడా చాలా వినోదాత్మకంగా వినోదాత్మకంగా సందేశాత్మకంగా ఈరోజు ఆ సినిమాని మనకు అందించడం నిజంగా మన ఆర్ నారాయణమూర్తి గారి గొప్పతనం ఆయన గురించి మీ అందరికీ వ్యక్తిగతంగా తెలుసు ఒక మంచి మనిషి ప్రజా సమస్యల మీద ఎప్పుడు కూడా నిరంతరం ఘనమెత్తు గలమెత్తినటువంటి ఒక మంచి మనిషి ఈరోజు అటువంటి వ్యక్తి ఒక మంచి సినిమాని అద్భుతమైన సినిమాని ఈరోజు మనకు అందించడం చాలా గర్వకారణంగా ఉంది ఈ సినిమాను అందరూ చూసి ఈ సినిమాని విజయవంతం చేయమని పాలకొండ నియోజకవర్గ ఎమ్మెల్యేగా మీ అందరికీ అభ్యర్థిస్తున్నాను